నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము 55 సర్గః 55వ సర్గ. నిమి చక్రవర్తి వశిష్ఠుడు ఒకరినొకరు శపించుకొని దేహములు త్యజించుట. ఏష తే నృగశాపస్య విస్తరోభిహితో మయా యద్యస్తి శ్రవణే శ్రద్ధా శృణుష్వేహ పరాం కథాం. ఓ లక్ష్మణ, నృగశాపమును గూర్చిన విశేషములు చెప్పినాను. నీకు శ్రద్ధ ఉన్నచో మరొక కథ చెప్పెదను వినుము. ఏవ ముక్తస్తు రామేణ సౌమిత్రిః పునరబ్రవీత్ తృప్తిరాశ్చర్యభూతానాం కథానాం నాస్తి మే నృప. లక్ష్మణుడు రాముని మాటలు విని మరల ఇట్లు పలికెను: ఓ రాజా, ఆశ్చర్యకరములైన కథలు వినుటలో నాకు సంతృప్తి లేదు. లక్ష్మణేనైవ ముక్తస్తు రామ ఇక్ష్వాకు నందనః కథాం పరమధర్మిష్ఠాం వ్యాహర్తుముపచక్రమే. లక్ష్మణుడు ఇట్లు పలుకగానే ఇక్ష్వాకు కులమునందు ఆనందకరుడైన రాముడు చాలా ధర్మసమ్మతమైన ఒక కథ చెప్పుటకు ఉపక్రమించెను. ఆసీద్రాజా నిమిర్నామ ఇక్ష్వాకూణాం మహాత్మనాం పుత్రో ద్వాదశమో వీర్యే ధర్మే చ పరినిష్ఠితః. మహాత్ములైన ఇక్ష్వాకు పుత్రులలో 12వ వాడు పరాక్రమమునందు ధర్మమునందు స్థిరుడు అయిన నిమి అను రాజు ఉండెను. స రాజా వీర్య సంపన్నః పురం దేవపురోపమం నివేశయామాస తదా అభ్యాసే గౌతమస్య తు. గొప్ప పరాక్రమము గల ఆ రాజు గౌతముని ఆశ్రమము వద్ద దేవతాపురమైన అమరావతితో సమానమైన నగరమును నిర్మింపజేసెను. పురస్య సుకృతం నామ వైజయంతమితి శ్రుతం నివేశం యత్ర రాజర్షిర్నిమిశ్చక్రే మహాయశాః. ఆ పట్టణమునకు వైజయంతము అను ప్రసిద్ధమైన చక్కని పేరు పెట్టిరి. మహాయశస్శాలి రాజర్షి అయిన నిమి ఆ నగరములో నివాసమేర్పరచుకొనెను. తస్య బుద్ధి సముత్పన్నా నివేశ్య సుమహాపురం యజేయం దీర్ఘసత్రేణ పితుః ప్రహ్లాదయన్మనః.
ఆ మహాపురమును నిర్మించిన పిదప ఆతనికి తండ్రిగారి మనస్సుకు ఆనందము కలిగించుచు ఒక దీర్ఘసత్రము అనగా కొన్ని సంవత్సరముల పాటు చేయు యజ్ఞము చేసెదను అను బుద్ధి కలిగెను. తతః పితరమామంత్ర్య ఇక్ష్వాకుం హిమనోః సుతం వసిష్ఠం వరయామాస పూర్వం బ్రహ్మర్షి సత్తమం. పిమ్మట అతడు తన తండ్రి మనుచక్రవర్తి కుమారుడు అయిన ఇక్ష్వాకువును ఆహ్వానించి ముందుగా బ్రహ్మర్షులలో ఉత్తముడైన వశిష్ఠుణ్ణి ఋత్విక్కుగా వరించెను. అనంతరం స రాజర్షిర్నిమిరిక్ష్వాకు నందనః అత్రిమంగిరసం చైవ భృగుం చైవ తపోనిధిం. పిదప ఇక్ష్వాకుపుత్రుడు రాజర్షి అయిన నిమి అత్రిని, అంగిరసుని, తపోనిధి అయిన భృగువును కూడా వరించెను. తము వాచ వసిష్ఠంతు నిమిం రాజర్షి సత్తమం వృతోహం పూర్వమింద్రేణ అంతరం ప్రతిపాలయ. వసిష్ఠుడు రాజర్షులలో శ్రేష్ఠుడైన ఆ నిమితో నన్ను ముందుగా ఇంద్రుడు వరించి ఉన్నాడు, సమయానికై వేచి ఉండుము అని పలికెను. అనంతరం మహావిప్రో గౌతమః పర్యపూరయత్ వసిష్ఠోపి మహాతేజా ఇంద్రయజ్ఞమథాకరోత్. పిదప గొప్ప బ్రాహ్మణుడైన గౌతముడు వశిష్ఠుని స్థానమును పూరించెను. గొప్ప తేజస్సు కల వశిష్ఠుడు ఇంద్రుని యజ్ఞమును చేసెను. నిమిస్తు రాజా విప్రాంస్తాన సమానీయ నరాధిపః ఆయజద్ధిమవత్పార్శ్వే స్వపురస్య సమీపతః పంచవర్ష సహస్రాణి రాజా దీక్షామథాకరోత్. నిమి మహారాజు ఆ బ్రాహ్మణులను తీసుకుని వచ్చి హిమవత్ పర్వతము ప్రక్క తమ పురము దగ్గర యజ్ఞము చేసెను. ఆ రాజు 5000 సంవత్సరములు ఆ యజ్ఞ దీక్ష జరిపించెను. ఇంద్రయజ్ఞావసానేతు వసిష్ఠో భగవాన్ ఋషిః సకాశమాగతో రాజ్ఞో హౌత్రం కర్తుమనిందితః. ఇంద్రుని యజ్ఞము పూర్తి అయిన పిమ్మట పూజ్యుడు దోషరహితుడు అయిన వశిష్ఠ మహర్షి హోతా అను ఋత్విక్కుగా ఉండుటకు రాజు దగ్గరికి వచ్చెను. తదంతరమథాపశ్యద్గౌతమేనాభిపూరితం కోపేన మహతావిష్టో వశిష్ఠో బ్రహ్మణః సుతః సరాజ్ఞో దర్శనాకాంక్షీ ముహూర్తం సముపావిశత్. పిమ్మట ఆతడు తన స్థానమును గౌతముడు పూరించినట్లు చూచెను. అప్పుడు బ్రహ్మపుత్రుడైన ఆ వశిష్ఠుడు క్రోధావిష్టుడై రాజును చూచుటకై ముహూర్త కాలము కూర్చుండెను. తస్మిన్నహని రాజర్షిర్నిద్రయాపహృతో భృశం తతో మన్యుర్వసిష్ఠస్య ప్రాదురాసీన్మహాత్మనః ఆదర్శనేన రాజర్షేర్వ్యాహర్తుముపచక్రమే.
ఆ రోజున ఆ రాజర్షికి చాలా నిద్ర వచ్చెను. ఆ రాజర్షి కనబడకపోవుట చేత మహాత్ముడైన వశిష్ఠునకు కోపము వచ్చెను. అతడు ఇట్లు పలికెను: యస్మాత్వమన్యం వృతవాన్ మామవజ్ఞాయ పార్థివా చేతనేన వినా భూతో దేహస్తవ భవిష్యతి. ఓ రాజా, నీవు నన్ను అవమానము చేసి మరొకరిని వరించినావు. అందువలన నీ దేహము చైతన్యము లేనిది అగుగాక. తతః ప్రబుద్ధో రాజాతు శ్రుత్వా శాపముదాహృతం బ్రహ్మయోనిమథోవాచ సంరంభాత్ క్రోధమూర్ఛితః. పిదప మేల్కొనిన ఆ రాజు ఆ శాపవాక్యమును విని క్రోధావిష్టుడై బ్రహ్మపుత్రుడైన వశిష్ఠునితో ఇట్లు పలికెను: అజానతః శయానస్య క్రోధేన కలుషీకృతః ఉక్తవాన్ మమ శాపాగ్నిం యమదండమివాపరం. నేను స్పృహ లేకుండా నిద్రపోవుచున్నప్పుడు నీవు కోపావేశముతో రెండవ యమదండము వంటి శాపాగ్నిని ప్రయోగించినావు. తస్మాత్ తవాపి బ్రహ్మర్షే చేతనేన వినాకృతః దేహ సరుచిర ప్రఖ్యో భవిష్యతి న సంశయః. ఓ బ్రహ్మర్షి, ఆ కారణము చేత మంచి కాంతిగల నీ దేహము కూడా చైతన్యరహితము కాగలదు, సందేహము లేదు. ఇతి రోషవశాదుభౌ తదానీం అన్యోన్యం శపితౌ నృపద్విజేంద్రౌ సహసైవ బభూవతుర్విదేహౌ తత్తుల్యాధిగత ప్రభావవంతౌ. ప్రభావము చేత ఒకరితో ఒకరు సమానులైన ప్రసిద్ధులైన ఆ నిమి వశిష్ఠులు రోషావేశము చేత ఈ విధముగా ఒకరినొకరు శపించుకొని అప్పుడు వెంటనే దేహములు లేనివారు అయిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 55 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.